హనుమాన్ జయంతి స్పెషల్ వడమాల. ఆంజనేయునికి ఎంతో ఇష్టమైన మాలల్లో ఒకటి వడమాల. ఈ వడమాల ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎన్ని వడలతో మాల కట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయునికి ఇంకా వడమాల ఒకటే కాకుండా జిల్లేడు పువ్వులు, తమలపాకుల మాల అంటే చాలా ఇష్టం అండి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి మనమైతే పొట్టు మినుములు తీసుకోవాలండి. పొట్టు మినుములు ఆంజనేయునికి చాలా మోక్షం అండి. అందుకోసమని నేనైతే పొట్టు మినుములు తీసుకుంటున్నా. మీ దగ్గర ఒకవేళ పొట్టు మినుములు లేకపోతే షాప్లో దొరుకుతాయి కదండి తెల్లటి గుండ్ల మినపప్పు, అదైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మినుముల్లో మనము బియ్యం అయితే వేయకూడదండి. అచ్చంగా మినుములనే నానబెట్టుకోవాలి. ఒక నాలుగైదు గంటల పాటు నానబెడితే సరిపోతుంది. పప్పు అయితే కొంచెం తొందరగా నానుతుందండి. లేదంటే నైట్ మొత్తం అంతా నానబెట్టి తీసుకోండి. బియ్యం అయితే కలపకూడదన్నమాట. ఇలాగా బాగా నానిన తర్వాత కొంచెం కొంచెం మినుములని మిక్సీ గిన్నెలో వేసుకుంటూ దీంట్లోకి మనం మిక్సీ పట్టేటప్పుడే కొంచెం కొంచెంగా ఉప్పు వేసుకుంటూ అలాగే చల్లటి నీళ్లు కానీ లేదంటే ఐస్ క్యూబ్స్ కానీ వేసుకొని దీన్ని మెత్తగా అయ్యేంత వరకు కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ ఇలాగ గట్టిగా ఉండాలి. కొంచెం కొంచెం నీళ్లు మాత్రమే వేసుకోండి. మొత్తం అంతా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోకి కొంచెం అంతా కచ్చా పచ్చగా దంచిన మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మొత్తం చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఈజీగా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొత్తగా తయారు చేసే వాళ్ళు ఇంకా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా వేరొక గిన్నెలోకి నీళ్లు తీసి పెట్టుకోండి. నీళ్లు తీసుకున్న తర్వాత చేతిని నీళ్ళల్లో తడుపుతూ మనం పిండి చేతిలోకి తీసుకున్నామంటే చేతికి అతుక్కోకుండా చక్కగా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నా చేతికి ఏమాత్రం పిండి అతుక్కోవడం లేదు కదా, ఇలాగ అతుక్కోకుండా ఉంటుంది. మనం ఇప్పుడు చక్కగా ఈజీగా ఇలాగ చేతితోని వడలు వేసుకోవచ్చు. ఒకవేళ మీకు చేతితోని నూనెలో వేయడం కష్టంగా అనిపిస్తే ఇలాంటి జాలి తీసుకున్న తర్వాత జాలికి ఇంకా కొంచెం నీళ్ల పదన అంటుకోండి. నీళ్ల పదన పెట్టిన తర్వాత కొంచెం అంత ముద్ద తీసుకొని జాలి పైన పెట్టి ఇలాగ రంధ్రం లాగా చేసి ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనము నూనెలో వేసుకోవచ్చు చాలా ఈజీగా. మీకు ఈ రెండు విధానాలు ఏ విధానం ఈజీగా అనిపిస్తే అలా తయారు చేసుకోండి. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడంత నూనె వేడి చేసుకోవాలి. మనం తీసుకున్న పిండిని బట్టి నూనె వేడి చేసుకుంటే సరిపోతుంది. నూనె వేడిగా అయిన తర్వాతనే మనం వడలని నూనెలో వేసుకోవాలండి. నూనె వేడిగా కాకముందు అస్సలు వేయకండి. నూనె బాగా వేడిగా అయిన తర్వాతనే వడలను వేసుకుంటే బాగా వేగుతాయి. తర్వాత వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేపిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. చూడండి ఇలాగ వేగిన తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మనం ఈ వడమాల ఆంజనేయునికి ఎప్పుడు వేసుకోవాలి అంటే ఎప్పుడైనా వేసుకోవచ్చండి. ఇంట్లో మనసు బాగోలేక అశాంతిగా అనిపించినప్పుడు ఒక పదకొండు రోజులు కానీ లేదంటే ఇరవై ఒక్క రోజులు కానీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మనము తమలపాకుల మాల కానీ లేదంటే జిల్లేడు పువ్వుల దండ కానీ వడమాల కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇరవై ఒక్క రోజులు హనుమాన్ దర్శనం చేసుకున్న తర్వాత సింధూరం పట్టించిన తర్వాత వడమాల వేస్తున్నా అండి. వడమాల తయారు చేయడానికి దారం తీసుకోవాలండి. దారం అయితే ఒక మూడు వరుసలుగానైనా లేదంటే ఐదు వరుసలుగానైనా చేసుకొని పసుపు రాసుకోవాలి. పసుపు రాసిన తర్వాత వడలన్నీ ఇలాగ దారానికి గుచ్చుకోవాలి. ఇప్పుడు మనము ఎన్ని వడలతో మాల కట్టాలి అంటే మన వీలుని బట్టి వడలు తయారు చేసుకోవచ్చండి. పదకొండు కానీ లేదంటే ఇరవై ఒకటి కానీ లేదంటే నూట ఎనిమిది వడలైనా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక నూట ఎనిమిది వడలైతే తయారు చేసుకున్నా అండి. మా ఆంజనేయుని గుళ్ళో విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, అందుకోసమని. మీరు ఒకవేళ ఇంట్లో ఫోటోకి వేయాలనుకుంటే పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ వేసుకోండి. నేనైతే నూట ఎనిమిది వడలు తయారు చేసుకున్నా. మొత్తం అంతా గుచ్చిన తర్వాత కొంచెం అంతా కుంకుమ బొట్లు పెట్టి తీసుకోవాలి. తర్వాత ఈ మాలని తీసుకెళ్ళి మనం ఆంజనేయుని గుళ్ళో చక్కగా వేసుకోవచ్చండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఆంజనేయ స్వామి దయ కలిగి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.